ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పివీసీ అక్రాలిక్ పీవీసీ సైన్మికా పీఈ ఫోర్టింగ్ మాడ్యులరీ కిచెన్ టీవీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్

గూగుల్లో తిరుపతి నాయక్ మాట్లాడారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తొలిదశ ఉద్యమం నుండి నేటి బంగారు తెలంగాణ సాధనలో ప్రముఖ భాగస్వాములైన గిరిజన లంబాడి బిడ్డలకు ప్రత్యేకమైన గుర్తింపు మర్యాద రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశ వ్యాప్తంగా ఉండదన్నారు హుస్నాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలోని కొందరు కొత్త చెత్త నాయకులు పాత బిచ్చగాళ్లు తమపై తీవ్ర విమర్శలు చేయడం సరియైన పద్ధతి కాదని తెలియజేశారు రోజు నా పైన మాతో పాటు మొన్న అక్కనిపేట మండలంలోని మరి తాజా మాజీ సర్పంచ్లు వారు బిఆర్ఎస్ పార్టీలో పడ్డటువంటి కష్టాలను మరి ఈరోజు బండి సంజయన గారి నేతృత్వంలో నాయకత్వంలో మరి తాజా మాజీ సర్పంచ్ల వాళ్ళు విమర్శలు చేయడం జరిగింది బిడ్డ మరి ఇక్కడ మీరు దాదాపు కొద్ది రోజుల నుంచే పోయి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ గిరిజన నాయకుల చేతిలో కూడా మీ త్వరలో మీరు వాళ్ళ చేతుల ద్వారా మీరు మిమ్మల్ని తరిమి కొడతారు ఆ రోజులు కొద్ది రోజు కొద్ది రోజుల్లోనే ఉన్నది ఒక ఉచిత సలహా ఇస్తున్నాము కొన్నం ప్రభాకర్ గారికి మీరు వారిని నమ్మి మీరు పార్టీ కార్యాలయంలో రా రాణిస్తే మాత్రం రాబోయే రోజుల్లో కొన్నం ప్రభాకర్ గారు మీకు ఇక్కడ ఉస్నాబాద్లో ఓటమి తప్పదు మరి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు చాలామంది బాధపడుతున్నారు వారిని ఆదరించండి ఇంకో విషయం మరి ఇక్కడ గిరిజన ద్రోహులుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయినటువంటి మరి ప్రభుత్వం వస్తుందని తెలిసి ముందుగానే వారి లబ్ధి కోసం బీఆర్ఎస్ పార్టీని వివిధ పార్టీల నుంచి వెళ్ళి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకుల చరిత్ర ఒక్కొక్కటి మా దగ్గర ఆధారాలతో సహా ఉంది కానీ మాకు నైతిక విలువలు ఉన్నాయి మేము అలాంటి వాటికి పోదలుచుకోలేము బిడ్డ ఇంకోసారి మా గిరిజనుల మీద కానీ మా బండి సంజయన్న గారి మీద కానీ బిజెపి పార్టీ కార్యకర్తల మీద కానీ ఎటువంటి వాక్యాలు చేసినా గానీ మేము సహించబోము రాబోయే రోజుల్లో సరైన గుణపాఠం చెప్పబోతున్నాము మీకు ఇంకోటి మరి నిన్న భారతీయ జనతా పార్టీ గిరిజనులకు ఏం చేసిందనే విధంగా వాళ్ళు మాట్లాడారు వారు మాట్లాడినటువంటి విధానాన్ని మేము ఖండిస్తూ మరి భారతదేశంలో రాష్ట్రపతి ఒక గిరిజన మహిళ ఒక గిరిజన బిడ్డను రాష్ట్రపతిగా చేసినటువంటి ఘనత భాజపా పార్టీది నరేంద్ర మోదీ ప్రభుత్వం అది గమనించలేదు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో మరి మొన్న ఏర్పాటైనటువంటి కేబినెట్లో కనీసం గిరిజన మంత్రిని కూడా నియమించలేదు నీ కాంగ్రెస్ ప్రభుత్వం దాని గురించి మాట్లాడండి దాని గురించి ప్రశ్నించండి మీరు ఏదో పెద్దగా ఘన చేసినాము అని మాట్లాడుతూ అసలు అయినా ఎవరో ఈ ఉస్నాబాద్ ప్రజలకు తెలుసు గిరిజనులకు తెలుసు మీ బండారం బయట పెడితే బిడ్డ ఒక్కొక్కరి బండారం బయట పెడితే మాత్రం మీరు కనీసం ఇంట్లో నుంచి బయటికి కూడా రాలేటువంటి పరిస్థితి ఉంటుంది మీకు అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో బండి సంజయ్ గారిని ఉస్నాబాద్ నియోజకవర్గంలో అన్ని తండాలు గ్రామాలలో తిరిగి భారీ మెజార్టీ ఇచ్చి జూన్ నాలుగో తారీఖున విజయబేరి మోగించి ఆ విజయ బెంకతో మీ చెంప చెల్లుమనేటట్టు ఆ రోజు వేచి ఉండవలసినటువంటి సమయం మీకున్నది ఇంకోసారి గిరిజన ప్రజలపైన గిరిజన నాయకుల పైన గానీ బిజెపి పార్టీ నాయకుల మీద కానీ బండి సంజయ్ అన్న గారి మీద కానీ విమర్శలు చేస్తే మాత్రం మీకు రాబోయే రోజుల్లో గట్టి గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తూ మా పైన మరి నిన్న కొందరు గిరిజన నాయకులు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గిరిజన నాయకులు కొందరు వ్యక్తిగతంగా మమ్మల్ని విమర్శించి మా మనోభావాలను దెబ్బతీసే విధంగా వాళ్ళు మాట్లాడారు మరి వారు ఏమైనా ఉంటే రాజకీయంగా ఎదుర్కోవడానికి మాతో సిద్ధం కావాలి కానీ ఇలా నైతికంగా విమర్శించే హక్కు మరి వారికి లేదు మేమందరం కలిసి ఇప్పుడు వారిపైన లీగల్గా ప్రొసీడ్ అయ్యి మరి స్థానిక ఏసీపీ లో ఏసీపీ గారిని కలిసి మరి వారిపైన చట్టరీత్యా చర్య తీసుకోవడానికి వారిపైన న్యాయ పోరాటం చేస్తామని మాకు ఇంకోసారి మాత్రం ఈ విధంగా మాకు వ్యక్తిగత విమర్శలు చేస్తే మాత్రం మీ అందరి చిట్ట మీ అందరి భాగవతాలు ఒక్కొక్కటి మా దగ్గర ఉన్నాయి నిన్న మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ గిరిజన నాయకులు అసలు మీ చరిత్రలో ఫస్ట్ మీరు తెలుసుకోండి ఎందుకంటే మీరు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లాగా వచ్చి కాంగ్రెస్ మీద నచ్చి రేపు మా బీజేపీ మీద మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు మీకంటే సీనియర్ నాయకులు ఉన్నారు వారు మాట్లాడాలి కానీ మీకు నిన్న వచ్చి మాట్లాడే హక్కు మీకు లేదు స్వచ్ఛందంగా మేము పార్టీలో రావడానికి ఒకటే కారణం ఎక్కడ చూసినా స్టేట్ స్టేట్లో పైసలు లేవు ఖజానా లేదు ఖజానా అప్పు చేసి పెట్టారు మా బిల్లులు కూడా రావాలని ఆలోచన కొద్ది కూడా ఉన్నాము మీరు ఏం చేస్తారో చేసుకోండి బిల్లు కూడా అది ప్రయత్నం చేస్తారు ప్రయత్నం కూడా ఏం లేదు వాడు అది మాట్లాడతాడు ఈ సర్ప ఇది మాట్లాడతాడు అంటే మీరు మాట్లాడుకోండి మాట్లాడుకోండి మీరు గెలవండి ఖచ్చితంగా ఇక్కడ నిధులు చూసి నాకు వచ్చిన మా ఇంకా రాబోయే సర్పంచ్ సరే నెక్స్ట్ ముందు ఏ సర్పద లేదో ఏబోయే తెలుసుకోవడానికి కోసం అన్యాయమైన కోసం సెంటర్ నిధులు నాకు వచ్చినాయి కాబట్టి మేము సెంటర్లకు బండి దగ్గర దగ్గరకు చేరడం జరిగింది కనీసం ఒక వార్డు కూడా కాలైన వాళ్ళు కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ పోయి మేము ఏదో సాధించుకున్నాం ఏదో చేస్తాం అది చేస్తాం అని చెప్పి అన్నట్టుగా మాట్లాడడం కాదు ఏ సలభం కాదు వాళ్ళు ఏంటి వాళ్ళ పరిస్థితి ఏందో ఫస్ట్ ముందు తెలుసుకున్న తర్వాతనే ఒక వైట్ షర్ట్ వేసుకొని తెల్ల కార్ వేసుకొని రోడ్ల పడే తిరుగుంటూ ఫోటోలు ఇచ్చుకుంటూ అట్లా మాట్లాడడం సఫం కాదు ఫస్ట్ సర్పంచ్ మోదీ గారి సంక్షేమ పథకాలు చూసి ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ సిసి రోడ్లు కావచ్చు తండాలలా ఊర్లలా ఈ యొక్క హరితార చెట్లు కావచ్చు శ్మశాన వాటి పండ్లు కావచ్చు అవి మొత్తం స్టేట్ ఫైనాన్స్ నుంచే వచ్చింది అదే విధంగా దృష్టిలో ఉంచుకొని ఈరోజు బండి సంజయ్ ఆధ్వర్యంలో ఈరోజు జైన్ కావడం జరిగింది ఆ సర్వర్ సర్వే రిపోర్ట్ చూసి ఈరోజు బండి సంజయ్ గారు కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ స్పా బేబీ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమలపెంట రోడ్ కావాలి